ఒకవైపు ట్రావెలింగ్, మరోవైపు ఫోటోగ్రఫీ, ఇంకొక వైపు సాహిత్యం. సాహిత్యం పైన ఉన్నటువంటి మక్కువతోటి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చీఫ్ అసోసియేట్ డైరెక్టర్గా రాణిస్తున్నాడు nalgonda జిల్లాకి చెందిన Arvind. ప్రస్తుతం మనతో పాటు Arvind ఉన్నారు. ఏ ఏ చిత్రాల్లో ఇతను చీఫ్ అసోసియేటెడ్ డైరెక్టర్గా పనిచేశారు, ఇప్పటి వరకు ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి నావల్స్ కావచ్చు, పుస్తకాలు కావచ్చు, పోయట్రీస్ కావచ్చు, అలాంటి ఏవి పోయట్రీస్ రాశారు. తర్వాత ఫోటోగ్రఫీకి సంబంధించి ఏమైనా బహుమతులు వచ్చాయా, ఫోటోగ్రఫీకి సంబంధించి ఏమైనా ఎగ్జిబిషన్లు నిర్వహించారా, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు Arvind ఉన్నారు. చెప్పండి Arvind, తాజాగా మీరు కుబేరా సినిమాలో కూడా చీఫ్ అసోసియేట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ! కుబేరాలో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉన్నది. ఆహ్, ఎందుకంటే ఆహ్, నేను ఆనంద్, గోదావరి చూస్తూ హ్మ్, పెరిగిన పిల్లవాడిని. కట్ చేస్తే ఇప్పుడు అదే డైరెక్టర్ దగ్గర అంటే ప్రతిరోజు నవ్వుతూ పలకరించబడము, ఆయనతోటి ప్రేమగా ఉండడము, ఆయన అంతే ప్రేమగా మనల్ని రిసీవ్ చేసుకోవడము, అది జీవితంలో చాలా మధురమైనటువంటి రోజులు. రెండవటిది ఆహ్, ఒక విశ్వాసాన్ని జీవితంలో పెంపొందించుకోవడానికి కుబేరాలో పనిచేసిన ఆ స్టైల్ గానీ, ఆ పర్స్పెక్టివ్ అది ఎంతగానో నాకు దోహదపడ్డాయి.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ అమ్మ నాన్నలు ఏం చేస్తుంటారు? మీది మీ స్వగృహం ఎక్కడ? కుటుంబ నేపథ్యం మొత్తం ఏంటి?
ఆ! కుటుంబం వచ్చి నేను పుట్టింది పెద్దడిసెలపల్లి, nalgonda జిల్లా మేడారం అనే గ్రామంలో. అప్పుడు మాది మెట్ట ప్రాంతము. అప్పుడు కరువుగా ఉండే ప్రాంతం కూడా. ఆ క్రమం లోపట వలస వెళ్ళడం జరిగింది. అది హుజూర్నగర్ దగ్గర తండాల్లో. నేను తండాల్లో పెరిగిన. అక్కడి నుంచి మా తండాలో అప్పుడే కరెంటు, అంటే మేము పుట్టి పెరుగుతున్న కాలంలోనే కరెంటు స్తంభాలు నాటడం కానీ, బళ్ళకు పునాదులు వేయడం కానీ మొదలైంది. ఆ అసౌకర్యాల వల్ల నేను హాలియా మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకోవడము, నలంద విద్యాలయం అని ఒక స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకోవడము, ఆ తర్వాత గవర్నమెంట్ ప్రభుత్వ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్ చేయడము, తర్వాత డిగ్రీ వచ్చి మిర్యాలగూడలో ఎన్జీ కాలేజీలో చదువుకోవడము. కొద్ది కాలం నేను కాకతీయ యూనివర్సిటీలో ఎల్ఎల్బి చేశా. బట్ ఆర్థిక సమస్యలు కొద్దిగా ఇబ్బందులు ఉండేసి దాన్ని స్వస్తి పలికి మళ్ళీ డిగ్రీలో జాయిన్ అయ్యి, ఆ తర్వాత మళ్ళీ నేను ఉస్మానియాకు, తర్వాత తెలుగు యూనివర్సిటీలో తెలుగు యూనివర్సిటీలో నేను జర్నలిజం తెలుగు కంప్లీట్ చేశా. బహుశా మా ఊరు నుంచి యూనివర్సిటీ మెట్లెక్కిన మొదటి తరం పిల్లవాళ్ళల్లో ఒకడిని. అది నాకు ఎప్పుడు గర్వంగానూ ఉంటుంది, కొద్దిగా బాధగాను ఉంటుంది. అమ్మ పేరు అంజమ్మ, నాన్న పేరు వెంకటయ్య.
ఆహ్, నాకు వాళ్ళిద్దరూ అంటే ఉండే గౌరవము, అంటే నా భావాలకు వాళ్ళను గౌరవించుకోవడము నాకు అవసరం అనిపించింది. నా పేరు పక్కన Arvind ఏవి, ఆ ఏ అంటే అంజమ్మ, వి అంటే వెంకటయ్య. వాళ్ళిద్దరినీ అట్లా పెట్టుకోవడము అంటే నేను ఇచ్చేటువంటి చిన్న ఆహ్, సత్కారంగా అనుకుంటాను. అట్లే వాళ్ళిద్దరి పేర్లను నా పేరు పక్కన జోడించుకుంటూ నేను ముందుకెళ్తుంటా.
మీకు ఈ సాహిత్యం పట్ల మీకు ఎప్పుడు ఆసక్తి కలిగింది? సాహిత్య రంగంలో మీరు ఎలా రాణిస్తున్నారు? ఇప్పటివరకు ఎన్ని పోయట్రీస్ రాశారు? నావల్స్ ఏమన్నా చదివారా? లేకపోతే ఏమన్నా రాశారా? దీనికి సంబంధించిన జర్నీ ఎలా ఉంది?
అంటే నేను, నేను స్కూల్లో ఉన్నప్పుడు పేపర్ బాయ్‌గా వర్క్ చేసేది. ఎర్లీ మార్నింగ్స్ లేసి వేసేటప్పుడు. మిగిలిపోయిన పేపర్స్ ఉండేవి. మేము రిటర్న్ చేయాలి ఈవినింగ్ వరకు వాళ్ళకు. ఆ ఈ అంటే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఉండే సండే మ్యాగజైన్స్ కానీ, సినిమా పత్రికలు కానీ ఇవి చదవడం అలవాటైపోయేది. తర్వాత ఈటీవీ, Eenadu వాళ్ళు చతుర విపుల అనేది వేసేవాళ్ళు. అవి నేను పంచేవాడిని పేపర్ బాయ్‌గా. ఆ క్రమంలో నాకు కథలు, సాహిత్యము చదవడం ఇంట్రెస్టు. తర్వాత శ్రీశ్రీ, చలము ఈ రెండు నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. వాళ్ళ రచనలు ఒకరి కథలు అయితే ఒకరి కవిత్వము అట్లా నన్ను నడిపించినాయి. సాహిత్యం అంటే ఆహ్, రచయితలు ఎంత ముఖ్యమో పాఠకులు అంతే ముఖ్యం అనుకుంటా. అట్లా నేను గొప్ప పాఠకుడిగా మారాలనుకోవడానికి కారణము ఆహ్, అదంతా. ఆ తర్వాత Telangana ఉద్యమంలో పాట, ఆహ్, చలం కథలు, నవలలైతే, శ్రీశ్రీ కవిత్వం అయితే, Telangana లో ఉండేటువంటి ఆహ్, పాట ఇట్లా నన్ను సాహిత్యం వైపు ఆహ్, నడిపించినాయి. నేను సాహిత్యాన్ని చదువుతాను, ఆస్వాదిస్తాను, అనుభూతి చెందుతాను. ఆ క్రమంలోనే నా ప్రయాణాలు కూడా మొదలయ్యాయి సాహిత్యంతో పాటుగా.
అంటే ఇప్పటివరకు మీరు ఏమైనా కథలు రాయటం కానీ, ఏమైనా నావెల్స్ రాయటం కానీ, ఏమైనా పోయట్రీ కానీ, ఏమైనా కొత్త బుక్స్ తీసుకురావడం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే మేము యూనివర్సిటీలో తర్వాత కాలేజీలో డిగ్రీ కాలేజీలో చదువుతున్నప్పుడు స్టూడెంట్ మార్చ్ అని ఒక పత్రికను నిర్వహించేవాళ్ళము. అంటే మేమే స్టూడెంట్సే రాసేవాళ్ళము. పేజీలు పేజీలు ఆ ఆర్టికల్స్, భిన్నమైనటువంటి వ్యాసాలు, కవితలు. ఆ తర్వాత కొన్ని ఐఎస్బిఎన్ ఉన్నటువంటి మ్యాగజైన్స్‌కి పోయెట్రీ పంపించేవాళ్ళం. దినపత్రికలకు పంపించేవాళ్ళము. నాన్న అనే పోయం మాత్రము నా జీవితంలో మా నాన్న గురించి రాస్తూ ఒక విషాదాన్ని, అది నాన్న అనే కవిత్వం రాశాను. బహుశా అది చాలామందికి నచ్చి ఒక ఆరు లాంగ్వేజుల్లోకి ట్రాన్స్లేషన్ చేశారు. తమిళ్, తెలుగు, అంటే నేను తెలుగులో రాసా. తమిళ్, కన్నడ, ఒడియా, మరాఠీ, హిందీ, ఇంగ్లీషు. ఆ పోయం ఆహ్, నాకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. కథలు ఒక రెండు రాశాను. బట్ ఇవన్నింటినీ నేను పుస్తకంగా వేయలేదు. బట్ ఇంకా మంచి సాహిత్యం రాసి ఒక పుస్తకంగా వదిలితే బాగుంటుంది అనే ఆహ్, దాంతోటి నేను ఆగిపోయాను.
ట్రావెలింగ్ జర్నీ ఎప్పటి నుంచి ప్రారంభించారు? ట్రావెలింగ్లో మీరు గమనించిన అంశాలు ఏమున్నాయి? తర్వాత వీటితో పాటు ర్యాండమ్గా ఫోటోగ్రఫీ కూడా మీరు ప్రారంభించారు. ఈ ట్రావెలింగ్, ఫోటోగ్రఫీ రెండు జర్నీ ఎలా సాగింది?
నేను కన్నడ సాహిత్యాన్ని అంటే సాహిత్యం చదువుతున్నప్పుడు అన్ని లాంగ్వేజు బహుశా నెలకు నేను ఒక పన్నెండు పదిహేను మధ్యలో పుస్తకాలు చదివేవాడిని ఆ టైంలో. నవలలు చదువుతున్నప్పుడు కన్నడ సాహిత్యంలో విలేజెస్ గురించి వచ్చినప్పుడు సరిగ్గా అంటే వాళ్ళ అంటే ఏ బతుకుదెరువు కోసమైతే నా కుటుంబం వలసెళ్ళి బతికిందో సరిగ్గా అట్లా కన్నడ సాహిత్యంలో చాలా పాత్రలు అనిపించాయి. కుందాపు అంటే మరల సేద్యానికని ఒక మంచి నవల ఉంటుంది. కొన్ని తరాల పాటు వ్యవసాయాన్ని నమ్ముకొని, మట్టిని నమ్ముకొని ఉన్న నవల అది. ఆ నవల కుందాపూర్ అనే ఊరిలో ఉంటుంది. కుందాపూర్ అనే ఊరికి వెళ్ళి చూస్తే బాగుంటుంది అనేది నాకు చాలా రోజులు నిద్ర పట్టకుండా చేసింది. సరిగ్గా నేను స్లీపర్ కూడా కాదు, జనరల్ టికెట్ రైల్లో నుంచి టికెట్ తీసుకొని వెళ్ళి ఒక రెండు రోజులు అదే ఊరిలో ఉన్నా. అది నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఏ పుస్తకం అయితే చదువుతున్నామో ఆ పుస్తకం సంబంధించిన ఊర్లల్లోకి తిరిగి అక్కడ ఉండే కల్చర్ని, అక్కడ ఉండే జీవితాన్ని, అక్కడ ఉండే అంతఃసూత్రాన్ని, సౌందర్యాన్ని ఇది తెలుసుకున్నప్పుడు చాలా ఆనందాన్ని ఇచ్చేది నాకు. అట్లా నా ప్రయాణాలు మొదలయ్యాయి. నా ప్రయాణాలు అంటే అంటే పుస్తకాల బేస్డ్గా నవల్లో ఏ పాత్రలు ఉంటాయో ఆ పాత్రలు ఏ ప్రాంతాల్లో ఉంటాయో ఆ ప్రాంతాలు సందర్శించడము, అక్కడ నివసించడము కనీసం ఒక రెండు రోజులు మూడు రోజులు, అది నా ప్రయాణము. సాహిత్యంతో కూడిన ప్రయాణం అది. ఆ ప్రయాణాలు చేస్తున్నప్పుడు వాటిని రికార్డ్ చేయడము ఒకటి అవ అవసరం అనిపించింది నాకు. ఎందుకు అంటే మన పుస్తకాల్లో ఉండే పాత్రలు సరిగ్గా అక్కడ మనుషుల్లాగా ఉన్నారు, అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. మన చుట్టూతో ఇక్కడ భూమి ఉన్నట్లు కుట్టనాడు అంటే కేరళలో వాటర్ బ్యాక్ వాటర్ ఉంటుంది. సుమ్ ఒక ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ల వాటర్ మధ్యలో చిన్న ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లలో మనుషులు ఎలా ఉంటారు, కోడి పిల్లలు ఎలా ఉంటాయి, అసలు చిన్నపిల్లలు ఎలా ఉంటారు, స్కూల్ ఎలా ఉంటుంది. ప్రతి ఉదయం బోట్లో వెళ్ళి స్కూల్లో చదువుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చి ఆ జీవితాన్ని రికార్డ్ చేయడం అవసరం అనిపించి వాటిని ఫోటోగ్రఫీగా తీసుకోవడము. చాలా ఆర్డినరీ కెమెరా, చాలా ఆర్డినరీ బస్సు ప్రయాణాలు, ఆటో ప్రయాణాలు, వీటి మధ్యలో నేను నా ట్రావెలింగ్ చేశా, వాటినే ఫోటోగ్రఫీ చేశా, వాటినే నేను వ్యాసాలు రాశా, నా ప్రయాణాలోని ట్రావెలాగ్స్ రాశా. అవి నిజానికి చాలా మంచి పేరు తెచ్చిపెట్టాయి నాకు.
ఈ ఫోటోగ్రఫీకి సంబంధించి మీరు ఇంకే మీకు ఈ మీరు తీసిన జర్నీలో ఏమైనా ఫొటోస్కి ఏమైనా మంచి అవార్డ్స్ రావడం కానీ, మీరు ఏదైనా అవార్డ్స్కి అప్లై చేయడం కానీ, ఎక్కడైనా కాంటెస్ట్లో పాల్గొనడం కానీ, లేదంటే ఏదైనా ఎగ్జిబిషన్స్ నిర్వహించడం కానీ జరిగిందా?
అంటే నేను ఫోటోగ్రఫీ, ట్రావెలు నా జీవితంలో నా చిన్నతనం నుంచి నేను ఒకటి ఎదుర్కొన్నా. ఒక చిన్న రకమైన అవమానం ఉంటుంది. ఆహ్, చిన్న రకమైన అవమానం ఎదుర్కొనేవాడిని. చాలా చిన్నగా ఉండేవాడినో, లేకపోతే బలహీనంగా ఉండేవాడినో, ఆహ్, వాయిస్ కూడా గట్టిగా వినిపించకపోవడము. వీటి వల్ల ఏమవుతుంది అంటే ప్రతి మనిషి ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పడానికి మాత్రము నేను ఉపయోగించుకున్నా ఈ కళలన్నింటిని. మా యూనివర్సిటీలో ఏ అమ్మాయి అయినా, ఏ అబ్బాయి అయినా ప్రయాణం చేయొచ్చు, ట్రావెలింగ్ చేయొచ్చు, ఫోటోగ్రఫీ చేయొచ్చు అనే విశ్వాసాన్ని నా చుట్టూ ఉన్న వాళ్ళకి పంచడం కోసం నేను మా కాలేజీలో మొదలుపెట్టా ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్. అది కాస్త హైదరాబాద్‌లో ఒక పెద్ద ఎగ్జిబిషన్‌గా ఆహ్, పెడితే బావుంటుంది అని చాలామంది ఆహ్, నన్ను అభిమానించే వాళ్ళు, మా వీసీ వీళ్ళందరూ అనడంతోటి ఒక పెద్ద స్థాయిలో ఎగ్జిబిషన్ పెట్టాము. ఆ తర్వాత అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళకు నా బొమ్మలు నచ్చి వాళ్ళు వాళ్ళ మహోత్సవాలలో, వాళ్ళు ఆర్ట్ గ్యాలరీలలో పెట్టుకుంటామంటే ఒక నాలుగు ఇమేజెస్ సెలెక్షన్ ఆహ్, వాళ్ళే సెలెక్ట్ చేసి ఈ నాలుగు పంపంటే పంపాము. అట్లా ఒక రెండు అవార్డులు టానా వాళ్ళు, తర్వాత అమెరికాలో ఉండేటువంటి ఆర్ట్ గ్యాలరీ వాళ్ళు అవి ఇచ్చారు. ఫోటోగ్రఫీలో ఒక స్టేట్ ఫోటోగ్రఫీగా ఆహ్, ఎగ్జిబిషన్‌లో సోలో ఎగ్జిబిషన్ అంటే కేవలం చాలామంది కలిసి పెట్టాల్సిన గ్యాలరీలోంచి సోలో ఎగ్జిబిషన్‌లో ఒక రెండు పెట్టడము, అది నాకు ఆహ్, చాలా పుషింగ్ ఇచ్చింది. చాలా హోప్‌నిచ్చింది.
వీటితో పాటు ఇప్పుడు ఒకవైపు ట్రావెలింగ్, ఫోటోగ్రఫీ, సాహిత్య రంగం, వీటితో పాటు మళ్ళీ చలనచిత్ర రంగంలోకి ఎందుకు రావాలనిపించింది? ఆ జర్నీ ఎప్పటి నుంచి ప్రారంభమైంది?
ఆహ్, నేను ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా సినిమాలు చూసేవాడిని. కర్ణాటక వెళ్తే కన్నడ సినిమాలు చూసేవాడిని. మలయాళం స్ కేరళ వెళ్తే మలయాళం సినిమాలు చూసేవాడిని. తర్వాత బుక్ రీడింగు చాలా చేసేవాడిని. బుక్ రీడింగ్ క్లబ్‌లో నాకు స్నేహితుడుగా ఉండేవాడు అనుదీప్ అని జాతిరత్నాలు డైరెక్టరు. ఆ టైం నుంచి పరిచయం నాకు. అతను అంటే బెటర్ నువ్వు బాగా చదువుతున్నావు, బాగా రాయగలవు, నా రైటింగ్ టీమ్‌లో ఉండు అంటే నేను అప్పుడు ఆహ్, చాలా ఇబ్బంది పడ్డా. అంటే ఇవన్నీ ఆర్డినరీగా ఉండి నేను సినిమాలో సెట్ అవుతానో లేదో అనుకున్నప్పుడు పాపం తను భుజం మీద చెయ్యేసి తన రైటింగ్ టీంలో ఒక నాలుగేళ్ల పాటు చాలా స్టోరీస్ చేసాము. బట్ ప్రింట్స్ మాత్రం అఫీషియల్‌గా ఒక సినిమాగా రూపుదాల్చుకోవడము, దాంట్లో స్క్రిప్ట్ అసిస్టెంట్‌గా ఆహ్, పేరు వేయడం. అంటే జీవితంలో మొదటిసారి ఒక సినిమా థియేటర్‌లో మన పేరు పడడము ఆహ్, చాలా గర్వంగా అనిపించింది నాకు. ఆ తర్వాత నేను మిగతా స్టోరీస్‌కి వర్క్ చేస్తున్నప్పుడు సడెన్‌లీగా కుబేరా ఆఫీస్ నుంచి ఆహ్, కాల్ రావడము, అదొక లైఫ్‌లో ఇంకొక ఆహ్, ట్రెండ్ అయిపోయింది నా లైఫ్‌లో.
ఇప్పుడు ఆ కుబేరా సినిమాలో మీ రోల్ ఏంటి? చీఫ్ అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. మీకున్న మీకు ఇచ్చిన పనులు ఏమున్నాయి? మీరు వాటిని ఎలా సద్వినియోగం చేసుకున్నారు? మీకు ఎలాంటి గుర్తింపు వచ్చింది ఆ సినిమా ద్వారా?
నిజానికి ఆ సినిమాకు నేను ఆహ్, ఇంటర్న్‌షిప్ ఉంటుంది. అంటే కొద్ది కాలం మనం చేస్తే వాళ్ళకి నచ్చితే వాళ్ళు కొనసాగించొచ్చు. లేకపోతే స్వస్తి పలికి ఆహ్, వచ్చి టీ తాపిచ్చి రామ్ రామ్ అని కూడా చెప్పొచ్చు. నేను నిజానికి ఆ కేటగిరీలో జాయిన్ అయ్యా ఆ సినిమాకు. జాయిన్ అయినప్పుడు అంటే నాకు ఈ ట్రావెల్ అనుభవము, రెండోది నా జీవితంలో నాకున్నటువంటి ఒక అనుభవాలతోటి ఆహ్, లొకేషన్ హంటింగ్ అంటే లొకేషన్స్ వెతకడము. సరిగ్గా ఈ సినిమా బాంబేలో ఆహ్, తీయవలసినది. ఆహ్, కొన్ని ఇష్యూస్, రెండోది సౌకర్యాల మేరకు హైదరాబాద్‌లో తీయాల్సొచ్చినప్పుడు బాంబేను పోలి హైదరాబాద్‌లో ఉన్న లొకేషన్స్ పట్టుకోవడము. అది పెద్ద టాస్క్ అయిపోయింది. నేను బాంబేని ఎప్పుడూ చూసింది లేదు. తిరిగింది కూడా లేదు. బహుశా అప్పటి వరకు నా జీవితంలో నేను ఏనాడు బాంబేలో అడుగు పెట్టలేదు. అప్పుడు బాంబేను వెళ్ళి స్టడీ చేసుకోవడము, తర్వాత బాంబేను విపరీతంగా అధ్యయనం రీసెర్చ్ చేయడము, ఆ రీసెర్చ్ చేసిన అనుభవంతోటి హైదరాబాద్‌ని మళ్ళీ రీసెర్చ్ చేయడం. అంటే హైదరా బాంబేను పోలిన హైదరాబాదును వెతుక్కోవడం హైదరాబాద్‌లో. అట్లా సుమారు ఒక రెండు వందల నలభై లొకేషన్స్ నేను తిరగడము. ఆ రెండు వందల నలభై లొకేషన్స్‌లో ఒక సుమారు సెలెక్ట్ చేయడానికి ఒక అరవై సెలెక్ట్ చేసుకున్నాము. అరవైలో సుమారు ఒక పదిహేను షూట్ చేశాము. అంటే ఇదంతా పెద్ద జర్నీ. అంటే ఆహ్, నేను చాలా నేర్చుకున్నాను. అంటే ఇంటర్న్‌షిప్‌గా మొదలయ్యి ఒకానొక దశలో బడ్జెట్ ఇష్యూస్ వస్తాయి. లొకేషన్‌కి ఏ బ ఏ లొకేషన్ తక్కువ రేట్లో ఉంటుంది, ఏ లొకేషన్‌లో నూట యాభై మంది షూట్ చేసుకోగలుగుతారు, ఏ లొకేషన్‌లో అంటే చిన్న పిల్లల మొదలు పెడితే పెద్ద వృద్ధుల వరకు కన్వీనియంట్‌గా ఏ లొకేషన్ సేఫ్టీగా ఉంటుంది, కెమెరా సేఫ్టీ ఏమిటి, డైరెక్టర్‌కి కావలసినటువంటి విజన్ ఈ పలానా లొకేషన్ తెచ్చిపెట్టగలుగుతుందా లేదా, స్టోరీ ఉంటుంది. స్క్రిప్ట్ ఒక స్టోరీ అయితే ఆ స్టోరీలో ఇంకో స్టోరీ ఉంటుంది. చుట్టూ లొకేషన్ బట్టి స్టోరీ ఇంకా బలంగా తయారవ్వడం మొదలుపెడుతుంది. అట్లాంటి దశలో లొకేషన్స్ అసలు ఎన్ని రకాల లొకేషన్స్ ఉంటాయి, ఒక లొకేషన్ సినిమాకి ఎంత అందాన్ని తెచ్చిపెడుతుంది, ఎంత ఎమోషన్ తెచ్చిపెడుతుంది అనే విషయం శేఖర్ గారు, తర్వాత కెమెరామెన్ నిఖిత్ గారు, వాళ్ళిద్దరూ నన్ను ఎప్పుడూ గైడ్ చేస్తూ, బహుశా కొన్నిసార్లు అయితే నేను శేఖర్ గారు కారులో పాపం తన కారు వేసుకొని ఇద్దరం వెతికిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇద్దరం సెలెక్ట్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అది నా జీవితంలో అంటే ఒక పనిని నిర్దిష్టంగా అంటే హండ్రెడ్ పర్సెంట్కి థౌజండ్ పర్సెంట్ పనిచేసినటువంటి ఒక సందర్భము వాళ్ళ పక్కన ఉండడం వల్ల సాధ్యమైందనుకుంటా.
ఇప్పుడు ఈ మూవీ ఈ మూవీస్లో మీరు పనిచేసే సమయంలో ఈ డైరెక్టర్స్ నుంచి మీకు ఎలాంటి ప్రోత్సాహం వచ్చేది? ఈ డైరెక్టర్స్ మీకు ఎలా కోఆర్డినేషన్ చేసుకునేవాళ్ళు మీరు? తర్వాత మీకు బాగా నచ్చిన డైరెక్టర్స్ ఎవరు ఉన్నారు?
నాకు ఈ సినిమాలో శేఖర్ గారు ప్రతి స్కెడ్యూల్లో మెసేజ్ చేసేవాళ్ళు. అంటే పలానా లొకేషన్ వల్ల సినిమాకు ఇది యాడ్ అయింది, అంటే మేము చెప్పాలనుకున్న స్టోరీకి ఇది ఇంకెక్కువ బెటర్ అయింది అని ఎప్పటికప్పుడు మెసేజ్ చేయడము. అది జీవితంలో ఒక అవన్నీ నేను దాచిపెట్టుకున్నా, అంటే పెద్ద స్క్రీన్ షాట్స్ లాగా. తర్వాత నేను లొకేషన్స్ చూస్తున్న క్రమంలోనే ఒక రెండు స్కెడ్యూల్ అయిపోయింది సినిమా. ఒక చిన్న దాంట్లోంచి ఆర్ట్ కూడా చూసుకుంటాడు అనే హోప్ వచ్చింది వాళ్ళకు. ఆర్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జిగా పెట్టడము. ఆ టైంలోనే ఆర్ట్ డైరెక్టరు తరణి గారు వచ్చారు సెట్స్కి. నేను పేపర్ బాయ్గా ఉన్నప్పుడు సితారాలో, మన Eenadu పత్రిక వసుంధరలో ఫుల్ పేజ్ ఇంటర్వ్యూలు వచ్చేవి అతడివి. కట్ చేస్తే ఆయన పక్కన తెల్ల బట్టలు వేసుకున్న పెద్ద ఆర్ట్ డైరెక్టరు, ఆ మనిషి పక్కన నిలబడడం, ఆయన నిలబడి నిమిషాల్లో పెద్ద పెద్ద స్కెచెస్ వేసేవాడు. అవి చూస్తూ చిన్నపిల్లల్లాగా ఉండిపోయేవాళ్ళం. కట్ చేస్తే ఆయన, మీరున్నారు, మీరు పని చేసేసుకోండి, ఎంత వీలైతే అంత అంటే స్వేచ్ఛనిచ్చేవాడు. ఈ పని మీరు ఏదైనా చేసుకోవచ్చు అని అన్లిమిటెడ్ పనిచ్చేవాడు మాకు. అసలు అంటే డైరెక్టర్ గారు ఇటువైపు, ఆర్ట్ డైరెక్టర్ గారు అటువైపు, మధ్యలో పిల్లల్లాగా మేము ఒక రకంగా మేము ఆట ఆడుకున్నాం పనులన్నింటినీ. అంటే ఏనాడు మేము రిస్క్ అనుకోలేదు. ఎందుకంటే ఇద్దరూ ప్రోత్సాహకంగా రెండు పిరమిడ్ లాగా నిలబడేవాళ్ళు. బహుశా కొన్ని రోజుల పాటు ఎప్పుడూ నిద్రలేదు మాకు. బహుశా అంటే ఒక డెబ్బై గంటలు ఎనభై గంటలు నిద్ర లేకుండా సెట్లో పరిగెత్తడం. నిజానికి మా ఫోన్లో తర్వాత ఏ డే ఆ డే చూసుకునేవాళ్ళం. Nineteen thousand steps, twenty one thousand steps పడేవి. అవి చాలా హ్యాపీ అనిపించేది. అంటే జీవితంలో పని చెయ్యాలి అనుకోవడం ఒకటవుతే, ఎవరూ ఆపకపోవడం అనేది మరొకటి. ఒక మంచి అవకాశం ఇచ్చేవాళ్ళు ఇద్దరు, ఆర్ట్ డైరెక్టర్ కానీ సినిమా డైరెక్టర్ గారు కానీ ఇద్దరు ఎప్పటికప్పుడు మాకు చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు. బ్యాగ్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే టోపీ ఇచ్చేవాళ్ళు, టీషర్ట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి ఏది నచ్చితే అది తెచ్చి చేతిలో పెట్టేవాళ్ళు. వాళ్ళతో పాటు సమానమైనటువంటి స్థాయినిచ్చి ఫుడ్ టేబుల్ దగ్గర కానీ పరిచయం చేయడం కూడా శేఖర్ గారు వీళ్ళు నా టీము, వీళ్ళు నా కొలీగ్స్ అని చెప్పడం అనేది నా జీవితంలో నాకు అది అత్యంత మర్చిపోలేని విషయము. అంటే నా కింద స్టూడెంట్స్, శిష్యులు అని చెప్పకుండా ఆయన అంత పెద్ద ఆయన వచ్చి నా కొలీగ్ వీడు అని ఇతరులకు పరిచయం చేయడం అనేది నేను జీవితంలో ఒక స్థాయిని పెంచుకున్నానేమో అనిపించింది నాకు.
మీకు నచ్చిన డైరెక్టర్స్ అంటే?
నాకు నచ్చిన డైరెక్టర్స్లలో అంటే ఇండియాలో నాకు అదురే గోపాలకృష్ణన్ మలయాళం డైరెక్టర్ చాలా ఇష్టము. తర్వాత బెంగాలీ సత్యజిత్ రే, ఆ తర్వాత మణిరత్నం గారు, ఆ తర్వాత శేఖర్ కమ్ముల గారు. నేను ఇప్పుడు శేఖర్ కమ్ముల గారి దగ్గర వర్క్ చేయడము ఆ కోవాలో నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది.
ఇంక భవిష్యత్తులో మీరు మీ ప్రణాళికలు ఏమున్నాయి, ఇంకా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమున్నాయి, ఇంకా ఏమవుదాం అనుకుంటున్నారు?
నేను ఆహ్, ప్రస్తుతానికి ట్రావెలాగ్ నా డైరీస్ ఆహ్, ఒక బుక్ లాగా తీయబోతున్నాను. ఆ తర్వాత ఒక నవల ఆల్రెడీ సగం అయిపోయింది. దాన్ని ఇంకా కొంత ఆహ్, ప ఫినిష్ చేయాల్సి ఉన్నది. తర్వాత ఇంకొక కవి కథల సంకలనం ఉండిపోయింది. ఈ మూడు బహుశా ఈ ఆరు నెలల కాలంలో ఆహ్, అంటే జనవరి వరకు ఆహ్, తెచ్చి అందరికీ అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. అట్లే ఒక స్క్రిప్టు ఆహ్, బౌండ్ స్క్రిప్ట్ ఉంది. దాని డీటెయిల్ ఆహ్, ఫుల్ ఫ్లెడ్జ్ స్క్రిప్ట్ లాగా రాస్తూ ఆహ్, ఇంకొక సినిమాకు డైరెక్షన్ టీమ్‌లోనే పనిచేస్తే ఆహ్, పూర్తి ఆహ్, నైపుణ్యతను పెంచుకున్న వాడినవుతాను. ఆ తర్వాత ఆహ్, డైరెక్షన్ ఆహ్, డైరెక్టర్‌గా మారడానికి.
మొత్తంగా కూడా రానున్న రోజుల్లో సాహిత్యం మీద మరింత పట్టు సాధించి ఒక పుస్తకాన్ని తీసుకురావడంతో పాటు మరికొన్ని సినిమాలలో చీఫ్ అసోసియేటెడ్ డైరెక్టర్గా పనిచేసి మంచి అనుభవాన్ని గడించిన తర్వాత ఒక మంచి డైరెక్టర్గా రాణించడమే తన లక్ష్యం అని చెప్పి Arvind చెప్తున్నాడు.